కథాస్రవంతి.
శ్రీ ViVina Murthy, శ్రీ MV Rayudu గార్ల సంపాదకత్వంలో వెలువడి మనసు ఫౌండేషన్ ప్రచురించిన రాచకొండ విశ్వనాథ శాస్త్రి రచనా సాగరం సంపుటం నుండి ఆరు సారా కథలు పాపి, రచన కీర్తిశేషులు రాచకొండ విశ్వనాథ శాస్త్రి, వినిపిస్తున్నవారు పప్పు భోగారావు. కోరినవారు సేకరణ శ్రీ వృద్ధుల కళ్యాణ రామారావు, శ్రీ ఎన్కే బాబు. శ్రీ రాచకొండ విశ్వనాథ శాస్త్రి 1922వ సంవత్సరం జూలై 30వ తేదీన శ్రీకాకుళంలో నారాయణమూర్తి సీతాలక్ష్మి దంపతులకు జన్మించాడు. రాచకొండ విశ్వనాథ శాస్త్రి వృత్తిరీత్యా న్యాయవాది. రావిశాస్త్రిగా ప్రసిద్ధుడైన ఆయన కథల్లో కూడా న్యాయవాదే. నేటి సమాజంలో నిత్యము పై తరగతుల వారి అన్యాయాలకు, దౌర్జన్యాలకు గురై చిత్రహింసలు పడుతున్న దీనహీన ప్రజల తరఫున తన ప్రతి రచనలోనూ వకాల్తా పుచ్చుకుని సాంఘిక ఆర్థిక న్యాయం కోసం వాదించాడు. సమాజం అట్టడుగు పొరల్లో అనుక్షణం భయపడుతూ జీవించే అధో జగత్ సహోదరుల సమస్యలను, వాటి వల్ల కలిగే దుఃఖాన్ని సూటిగా గుండెలకు నాటేలా చెప్పి పై జీవితం పట్ల పాఠకుల సానుభూతి పిండగల ఏకైక ప్రతిభావంతుడు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల మాండలికంలో అట్టడుగు వర్గాల భాషలో సొగసుగా, ప్రతిభావంతంగా, ప్రభావవంతంగా పాఠకుల హృదయాలకు హత్తుకుపోయేలా పదునైన రచనలు చేశారు. 1947 ప్రాంతంలోనే న్యాయవాద వృత్తిని స్వీకరించాకనే శ్రీకాకుళం, విశాఖ జిల్లాల జనజీవితాన్ని విస్తృతంగా పరిశీలించసాగారు. పట్టణ జీవితంలో వస్తున్న పెను మార్పులను గమనించారు. గురజాడ అప్పారావు, శ్రీపాదల తరువాత మాండలిక శైలిని ఆయనంత ఎక్కువగా వాడిన వారు లేరు. అమానుషత్వం పెరుగుతున్న సమాజంలో గిలగిలలాడేవారి ఆరాటాలను తన రచనల్లో చిత్రించాడు. రావిశాస్త్రి కథాకథన పద్ధతి చాలా పదునైనది. తెలుగు నవలా ప్రపంచంలో విజయవంతమైన ప్రయోగాత్మక నవలల్లో రావిశాస్త్రి రచించిన అల్పజీవి మిక్కిలి ఎన్నదగినది. ఇది ఆయన మొట్టమొదటి నవల. ఈ నవలను ఆయన 1952లో రచించారు. తరువాత రాజు మహిషి, రత్తాలు రాంబాబు అనే రెండు అసంపూర్ణ నవలల్ని రచించాడు. ఈయన జీవితం చరమాంకంలో ఇల్లు అనే నవలను రచించాడు. అయితే ఈయన రచించిన నవలల్లోకెల్లా అల్పజీవి నవలనే ఉత్తమమైన నవలగా విమర్శకులు భావించారు. ఆయన నవలల్లోకెల్లా అత్యధిక ప్రజాదరణ పొందిన నవల కూడా ఇదే. వారి రచనల జాబితా కథాసాగరం, ఆరు సారా కథలు, రాచకొండ కథలు, ఆరు సారో కథలు, రాజు మహిషి, కలకంఠి, బానిస కథలు, రుక్కులు, ఆరు చిత్రాలు, రత్తాలు రాంబాబు, సొమ్ములు పోనాయండి, గోవులుస్తున్నాయి జాగ్రత్త, బంగారం, ఇల్లు ముఖ్యమైనవి. వీరు రాసిన నాటకం నాటికలు: నిజం నాటకం, తిరస్కృతి నాటిక, విషాదం నాటిక.
ఆయన కథకుడే కాదు, నటుడు కూడా. ఆయన రాసిన నిజం నాటకంలోనూ గురజాడ కన్యాశుల్కం నాటకంలోనూ నటించారు. నిజం నాటకం ఆ రోజుల్లోనే, అంటే 1962 ప్రాంతంలో 100 ప్రదర్శనలు ఇవ్వడం విశేషం. రచయిత ప్రతివాడు తాను రాస్తున్నది ఏ మంచికి హాని కలిగిస్తుందో, ఏ చెడ్డకు ఉపకారం చేస్తుందో అని ఆలోచించవలసిన అవసరం ఉందని నేను తలుస్తాను. మంచికి హాని, చెడ్డకు సహాయం చేయకూడదని నేను భావిస్తాను అన్నారు రావిశాస్త్రి. 1983లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు గౌరవ కళాప్రపూర్ణ ప్రకటిస్తే దానిని తిరస్కరించారు. అంతేకాకుండా 1966లో తీసుకున్న కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డుని తిరిగి ఇచ్చివేశాడు. 1922 జూలై 30న పుట్టి పీడిత తాడిత ప్రజల పక్షాన న్యాయం కోసం పోరాడి విరసం వ్యవస్థాపకుల్లో ప్రముఖుడిగా నిలిచి అన్యాయాలను ఎదిరించి నెలల తరబడి జైలు పాలై ప్రభుత్వ బిరుదుల్ని అవార్డుల్ని తిరస్కరించి పతితుల కోసం, భ్రష్టుల కోసం, బాధా సర్పదష్టుల కోసం, దగాపడ్డ తమ్ముల కోసం, చల్లారిన సంసారాల కోసం, చీకట్లు ముసిరిన బ్రతుకుల కోసం తుది శ్వాస వరకు అవిశ్రాంతంగా ఉద్యమించి 1993 నవంబరు 10వ తేదీన రావిశాస్త్రి పెన్ను కన్ను మూశాడు. ఆరుసారా కథల సంపుటి ముందు మాటలో శ్రీశ్రీగారు అన్నట్టుగా అతడు కళాస్రష్ట. అతడు వ్రాసిన 6 కథానికలు 6 కళాఖండాలు. తెలుగులో ఒక్క గురజాడ మహాకవికి మాత్రమే సాధ్యమైన పాత్ర చిత్రణ ఈ కథల్లో కనపడుతుంది. ఇవి వాస్తవికతకు ఒక నివాళి. వీటిలో కథనం ఉంది, కావ్యం ఉంది, డ్రామా ఉంది, జీవితాన్ని నిశితంగా పరిశీలించడం ఉంది. ఆ చూసిన మీదట దానిమీద వ్యాఖ్యానించినట్టుగా కనిపించని వ్యాఖ్యానం ఉంది. రావిశాస్త్రి గారి ఆరుసారా కథల్లో ప్రత్యేకంగానూ ఆయన రచనలు అన్నింటిలోనూ ప్రఖ్యాత జర్మన్ నాటక రచయిత దర్శకుడు బెర్టోల్ట్ బ్రెక్ట్ దూరీకరణ సూత్రం, ఎలినేషన్ ఎఫెక్ట్, తాదాత్మ్య విచ్ఛిత్తి కనిపిస్తుంది. ఆరుసారా కథల్లో రావిశాస్త్రి గారు రాజ్యం, ప్రజల, ముఖ్యంగా అణగారిన ప్రజలపైన తన అధికారం చూపడానికి సులభంగా, అది కూడా వలసవాదులు ఎదురు తిరిగే ప్రజలను అణిచివేయడానికి పనికి వచ్చే శిక్షాస్మృతి, మిగిలిన వలసవాద న్యాయ సూత్రాల సహాయంతో రాజ్యం కొమ్ము కాచే రెండు ముఖ్య సంస్థలు పోలీసు, న్యాయ వ్యవస్థల గురించి ఒక తిరస్కార విమర్శ చూపించారు. అయితే పోలీసుల గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ బాధను, నిస్సహాయతను సహానుభూతితో చూపుతారు. బాధితుల కష్టాల్ని ఎంతగా గుండె తరుక్కుపోయేలా వర్ణిస్తాడో ఆ కష్టాలకు కారకులైన వారిని అంతగా గేలి చేసి నడివీధిలో గుడ్డలు ఊడదీసి వదిలిపెడతాడు. ఒకవైపు కరుణతో కూడిన విషాదం, మరోవైపు కసిని రగిల్చే హాస్యం. ఈ రెండింటి మేళవింపు శాస్త్రిగారి రచనలు. విషాదభరితమైన హాస్యం నుండి జీవితపు సంక్లిష్టతలు, అసంబద్ధతలు, అన్యాయాలు ఆవిష్కరింపబడతాయి. ఈ సంగతి నికోలాయ్ గొగోల్కి తెలుసు, చార్లీ చాప్లిన్కి తెలుసు, మన రాచకొండ విశ్వనాథ శాస్త్రికి తెలుసు. సారా కథల్లో ఈ మేళవింపు స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి సారా కథ పాపిలోనే రామదాసు పాత్ర ద్వారా సారా సామ్రాజ్యానికి పోలీసులతో, లాయర్లతో ఉండిన సత్సంబంధాల్ని మన కళ్ళ ఎదుట నిలబెడతాడు రావిశాస్త్రి. వారందరి సహకారంతోనే 3 బుడ్లు 6 గ్లాసులుగా సారా ప్రపంచం అంతా శాంతి సామరస్యాలతో వర్ధిల్లుతోంది అని మనకు తెలియజేస్తాడు.
రామదాస్ తల్లి 40 సంవత్సరాల క్రితం, అంటే అతని చిన్నతనంలోనే సరిగ్గా ఇదే రోజున శివరాత్రి నాడే చనిపోయిందట. ఆ సంగతి తెలుసా అని అడిగాడు దాసు. ఎందుకు తెలీదు, ఎంత పుణ్యం చేసుకుందో గాని గొప్ప చావు కొట్టేసింది తల్లి, తిన్నగా కైలాసానికి వెళ్ళి తీరాలి అన్నాడు దాసుగారి ముఖ్యమంత్రి. కేడిగాళ్లు సెంట్రల్ జైలుకి వెళ్ళినట్టు అన్నాడు అతని డిప్యూటీ. నర్మయ్యస్ అంది నూకాలమ్మ. వీడికి ఎప్పుడే మాట అనాలో తెలీదు అన్నాడు ముఖ్యుడు డిప్యూటీ గురించి. శివరాత్రి నాడు నలుగురు దాసుగారి మేడ మీద పడగ్గదిలో తివాచి మీద కూర్చుని పేకాడుతున్నారు. 12 గంటలు ఠంగ్ ఠంగ్ మన్నాయి. రేపిపాటికి నీలయ్యగాడు అని ఏదో అనబోయాడు డిప్యూటీ. ఒరే డిప్టీ అని అతన్ని గద్దించాడు ముఖ్యుడు. నోరు ముయ్యకపోతే ఆడితో పాటే నువ్వును అంది నూకాలమ్మ. తప్పు తప్పు అని లెంపలు వేసుకున్నాడతను. అతని దగ్గర సారా వాసన గుప్పను కొడుతోంది. నీలయ్య ఊసెత్తకు అంది నూకాలమ్మ. పండుగ పూట ఆ పేరెందుకు అన్నాడు ముఖ్యమంత్రి. రామదాసు, నీలయ్య ఇద్దరూ ఒకలాంటి వాళ్లేనంటారు కొంతమంది. కానీ కాదు, వాళ్ళిద్దరి మధ్య ముఖ్యమైన తేడాలున్నాయి. దాసు కొన్ని విషయాల్లో దేవుడితో సమానం. అతన్ని నమ్మి చెడినవారు లేరు. అతనికి ఆశ్రితజన పక్షపాతం ఎక్కువ. ఆడిన మాట అతను నిలబెట్టుకోగలడు కూడాను. నీలయ్యకి అటువంటి కీర్తి ప్రతిష్టలు లేవు. మరొక విషయం, నీలయ్యకి ఇతరుల చావు గురించి బెదిర్లేదు. దాసుకు అసలు చావంటే భయం లేదు. వాళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గున మండడమే కాదు, నీరు జల్లితే నిప్పై కూర్చునేది. వాళ్ళిద్దరూ నెత్తులు బద్దలు కొట్టుకోకుండా చల్లగా ఉంటేనే ఊరంతా చల్లగా ఉండేది. కానీ మరో విధంగా ఉండదని చాలామంది గ్రహించారు. గ్రహించి చివరికి వాళ్లను ఒక ఆడికి తెచ్చి ఇద్దరి మధ్య రాజీ కుదిర్చారు. ఆ రాజీ షరతులకు కట్టుబడే రక్షక శాఖ వారు కూడా శాంతి భద్రతలను కాపాడుకుంటూ వస్తున్నారు. సదరు రాజీ ప్రకారం రాజవీధికి తూర్పంతా రామదాసుది. అక్కడ తప్ప మరో ప్రాంతంలో ఒక్క చుక్క సారా కూడా అమ్మడానికి అతనికి అధికారం లేదు. పడమట ప్రాంతమంతా నీలయ్య సారాయే పారాలి. మొత్తం మీద అందరి చలవు వల్ల ఒడుదుడుకులేమీ లేకుండా త్రివేణి సంగమం వద్ద సరస్వతీ నదిలా ఊరంతా సారా ప్రవహిస్తోంది. ప్రాతకాలంలో, సాయం సంధ్యలో, నిశిలో, మోటారు ట్యూబులో, మోటారు కార్లలో, బళ్లలో, సైకిళ్లలో, పడవల్లో, కూలీ భుజాల మీదులలో, ఆడవారి కోకల కిందులో ఊరంతా అన్ని స్థలాల్లో సారా చకచకా సరఫరా అవుతోంది. కొట్ల దగ్గర గళాసులు జోరు జోరుగా ఖాళీ అవుతున్నాయి. బుడ్లకు బుడ్లు కావలసిన వాళ్ళ ఇళ్లకి జాగ్రత్తగా అందజేయబడుతున్నాయి. తాగే ప్రజకి వంటసారాతో గుండెలు మండి కళ్ళు పేలుతున్నాయి. తాగని వారి సంఖ్య రోజురోజుకి తీరిగి తగ్గిపోతోంది. నిగూఢ గుప్తమైన సారా సొమ్ములో ఎవరి షేర్లు వారికి వెళుతున్నాయి. శాంతియుత సహజీవనమే సారాలోక శాంతికి ఏకైక మార్గం అని తెలుసుకుని అన్ని పార్టీల వారు కలివిడిగా మెలుగుతున్నారు. 3 బుడ్లు 6 గ్లాసులుగా సారా ప్రపంచం అంతా శాంతి సామరస్యాలతో వర్ధిల్లుతోంది. కానీ ఒకరోజు రాత్రి ఒక గ్లాసు పగిలింది.
కొత్త జవానకుడు దాసు కొట్లో ఓ గుక్కెడు నోట్లో పోసుకుని ఊసేసి గ్లాసును నేలకేసి పగలగొట్టి, ఇదేటి సారా కల్లా కుంకుడికాయ పులుసా అని కళ్ళెర్ర చేసి ప్రశ్నించి దాసు నుంచి జవాబు వచ్చేలోగా విసవిస నడుస్తూ వెళ్ళిపోయాడు. ఎవడాడు అని అడిగాడు దాసు. నీలయ్యగాడి ముండ సరసాలుంది కదా, దాని తమ్ముడు అని సమాధానం వచ్చింది. ఉభయ పార్టీల మధ్య యుద్ధం ఆ విధంగా తిరిగి ప్రారంభమైంది. అయితే తగవు రాజుకోవడానికి కారణం గ్లాసు పగలడం కాదు, కారణం కార్నివాల్ రావడం. రాచబాటకి తూర్పు దిశగా కార్నివాల్ నెలకొల్పారు కాంట్రాక్టర్లు. రాత్రివేళ ఆ వైపుకు వెళితే దీపాలతో కళ్ళు జిగ్గుమంటాయి, బాకాలతో చెవులు చిల్లులు పడతాయి, సారా కంపుతో ముక్కు డొక్కులు బద్దలవుతాయి, దగ్గర డబ్బులుంటే వాటికి కాళ్ళొస్తాయి. బాకాలు దీపాలు కార్నివాల్వి, సారా కంపు నీలయ్యది, రాజ్యం రామదాసుది. తన రాజ్యం విడిచి వెళ్ళిపోవలసిందిగా మర్యాదగా కబురు పంపించాడు నీలయ్యకి రామదాసు. వెళ్ళనన్నాడు నీలయ్య. పంచాయతీ అగ్రిమెంట్ కాలంలో కార్నివాల్ లేదు, అందుచేత ఈ కార్నివాల్కి ఆ అగ్రిమెంట్ వర్తించదు, అది నీలయ్య వాదన. కొట్టు తీయను, అది అతని జవాబు. దాసుగారి అనుచరులు కత్తులు నూరుతున్నారని తెలియగానే ఇన్స్పెక్టర్ చిరాకుపడి తలగొక్కుని దాసుని 2 రోజులు ఆగమని చెప్పి నీలయ్యని రమ్మని కబురు పెట్టాడు. వాడి జాగాలో నువ్వెందుకు అని చివాట్లు పెట్టాడు. ఖాళీ చేసేయమని ఉత్తర్వు చేశాడు. దక్షిణామెరికాలో అమెరికన్ రాయబారి వంటిది ఇన్స్పెక్టర్ గారి మాట. ఆ మాటకి తిరిగంటూ లేదు. వినక పాటించక వీలు పడింది కాదు నీలయ్యకి. సరే, ప్రభువులు తమరే అలా అన్యాయం సెలవిస్తే మేమేం చేయగలం అని నీలయ్య నిట్టూర్చాడు. పైకి మంచిగానే ఉంటూ మనసులో నాగుబాముని దాచుకున్నారు అని కఠినోక్తులు పలికాడు. అయినా సారా అమ్ముకునే దొంగ ముండ కొడుకులు దొరల్లేం చేయగలం అని గొణుక్కుంటూ ఇంటికి పోయాడు. ఇంటికి పోయి ప్రతికక్షి రాజ్యంలోంచి తన కొట్టు ఎత్తించేశాడు. కాని తన చేతులు గాజులు లేవని తెలియజేశాడు నీలయ్య. మర్నాడు స్థానిక పత్రికలో ఒక ఇన్స్పెక్టర్ గారి దుశ్చర్యలు అరికట్టేవారెవరు అనే ప్రశ్న ఉదయించింది. కార్నివాల్ దగ్గర కొత్తగా వెలిసిన దాసు కొట్టు దగ్గర నుంచి ఇద్దరు తాగుబోతులను తీసుకొచ్చి కేసులు పెట్టించాడు కొత్త జవాను. మర్నాడు మరో ముగ్గురుని లాక్కొచ్చాడు. దాసుగారి కొట్టు దగ్గర త్రాగితే ప్రమాదం అని కొంత ప్రచారం సన్నగా లేచింది. కనీసం 50 గ్యాలన్ల సారాని ఫలానా స్థలంలో ఎప్పుడైనా పట్టుకోవచ్చని రహస్యంగా పోలీసులకు వర్తమానం వెళ్ళింది. కొద్ది రోజుల్లోనే 10 గ్యాలన్ల రౌను మోటారు లారీ ట్యూబులు 6తో 3 రిక్షాలని సెంట్రల్ పోలీసు వాళ్ళు పట్టుకుని రిక్షాలని డ్రైవర్లని లోకల్ వాళ్లకు అప్పజెప్పి సరుకుని ముద్దాయిలని రిక్షాలని ఛార్జిషీటుతో సహా కోర్టుకు పంపించారు. దాసుగారి సరుకుని దాసుగారి రిక్షాలని పట్టుకున్నారంటే పట్టుకున్నారని ఆ నోట ఆ నోట దాసుకు తెలిసింది. ఆ సాయంకాలం 5 గంటలకు కోర్టు వరండాలో తన ప్లీడర్ని పులిలా ఎదుర్కొన్నాడు రామదాసు.
ప్లీడర్ గారు హాల్లోంచి అప్పుడే బయటకొచ్చి గౌను తీసి మడుస్తూ లాభం లేదు అని తెలియచేశాడు. అంటే ఏటి కోర్టు వారి ఉద్దేశం అని ప్రశ్నించాడు దాసు. మూడూ గవర్నమెంట్కి కలిపేస్తాట అన్నాడు ప్లీడర్ గారు. నా రిచ్చాల్నిలా గవర్నమెంట్కి కలపటానికి కోర్టు ఎవరి మధ్యని, అందులోనూ రిచ్చాలు ఇచ్చేస్తాడు కదా అని కేసులు ఒప్పించేసినాం కదా అని కేకలు వేశాడు దాసు. గట్టిగా అరవకు, నీ రిక్షాలు ఇదివరకు 2 సార్లు సారాతో దొరికిపోయాయి కదా అన్నాడు ప్లీడర్ గారు. దొరికితే మాత్రం అని 2 చిటికలు వేసి అలా ఇడిపించుకొచ్చినాం అన్నట్టు అప్పుడు నువ్వే పిటిషనట్టు ఇడిపించినావు అన్నాడు దాసు. ఆ దొరకడమే కొంప ముంచింది, అది గుర్తుపెట్టుకుని అప్పుడు వీడివే, చూస్తే రెగ్యులర్ డీలర్లా ఉన్నాడు, వీడికిదే పనిలా ఉంది అంటున్నాడు మేజిస్ట్రేట్. ఏం చెయ్యడం? ఏం చేయడం నువ్వు చెప్పాలా నానా? పై కోర్టుకు పోవాలి. ఎళదాం, దానికేటి, కానీ ఇదిగో ఇను, నా మాట ఇను అని ప్లీడర్ గారి సమక్షంలో శపథం చేశాడు రామదాసు. ఆ దుర్మార్గపు నంజి కొడుకు నీలయ్యగాడు సిప్పల కొడుకు బతికాడు, సంబరాల్లో జోబీలు కొట్టి బతికాడు. నా చేత ఇదిగో ఈ చేత్తోటే నచ్చా 90 సార్లు జల్లలు తిని బతికాడు. కేడీగాళ్ల మీద పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి బతికాడు. కోరుట్లంటే తిరిగి తిరిగి దొంగ సాక్షిగారు ఇచ్చుకుని టీ సుక్కలు తాగి తాగి బతికాడు. ముండల కంపెనీలో బోకర్ల పనిచేసి బతికాడు. అక్కడ ముండల కోకలెత్తుకుపోయి కానీకి పరక్కి అమ్ముకు బతికాడు. డబ్బు కోసం పెద్ద రోకపు దాన్ని పెళ్లి చేసుకుని కక్కుర్తిమానంగా బతికాడు. దాని చేత కాగితాలు రాయించేసుకుని దానికి ఇసం పెట్టి చంపేసి దాని సొమ్ము తిని కూనికోరు బతుకు బతికాడు. సారా అని చెప్పి ఉప్పు నీళ్ళమ్మి దొంగ బతుకు బతికాడు. బావమరిది పెళ్ళం అప్పచెల్లెలతో సమానం, దాన్ని లగదీసుకొచ్చి అప్పకి మొగుడిగా పాపం బతుకు లుచ్చా బతుకు బతికాడు. కుక్క బతికింది, ఆడు బతికాడు, బతికాడు పో. కాని నాతో విరోధం పెట్టుకున్నాడు. ఇదిగో ఇదే మాట చెప్తున్నాను, ఆడు మరింక బతకడు. ఆణ్ణి నానేం చేస్తానని కాదు, నానేం చెయ్యను, నానాణ్ణి పల్లెత్తు మాటనను. కాని ఆడికింకా తెలకుండా ఉంది, నాలో ఈశ్వరుడున్నాడు. ఆ ఈశ్వరుడే అన్నీ చేయిస్తాడు. చేయించే పనులన్నీ నాలో ఈశ్వరుడే చేస్తాడు. అందుచేత అదలా ఒగ్గి రిచ్చాల గురించి మాత్రం హైదరాబాద్ అని వెళ్ళాలంటే ఎల్లు, ఇడిపించకరా. అందాక ఇదిగో 100 రూపాయల కాగితం దగ్గరుంచు, రిచ్చాలు మాత్రం ఇడిపించు అని శపథం చేసి పనులు పురమాయించి గృహోన్ముఖుడయ్యాడు రామదాసు. కోర్టులో ఉన్న కోపం ఇంటికి వెళ్లేసరికి కొంత తగ్గినప్పటికీ దాసుకి ఏ విషయం కూడా సంతృప్తికరంగా లేదు. 60 గ్యాలన్ల సారాకి గాలొచ్చింది. అమ్మితే టోకును 600 రూపాయలు. అదేం సొమ్మా, 3 రిక్షాలు లిటిగేషన్లో పడిపోయి డ్రైవర్లు ముగ్గురు 3 నెలలు జైలుకి పోయారు. జైలు పీరియడ్లో ఒక్కొక్కరి కుటుంబానికి నెలకి 50 రూపాయలు ఇవ్వాలి. ఇవ్వకుండా ఎగ్గొట్టిన షావుకారు లేకపోలేదు. వారిలాంటి షావుకారు కాదు రామదాసు. అందుకనే తన దగ్గర ఎప్పుడు ఏ కేసులో జైలుకి వెళ్లాలంటే ఆ కేసుకి సిద్ధంగా 25 మంది కత్తుల్లాంటి కుర్రాళ్లున్నారు. అయినా నీలయ్యగాడి వల్ల ముగ్గురు కుర్రాళ్ళు అనవసరంగా జైలుకి వెళ్లారు. అయితే కుక్కకాటికి చెప్పు దెబ్బ ఉండే ఉంది. నీలయ్యగాడిని మాపేయడం అదేమంత కష్టమైన పనేం కాదు. పోని అదే పోనీ అని దాసు ఊరుకున్నాడంటే, లేకపోతే 3 నిమిషాల్లో. దాసుకి దీర్ఘకోపం లేదు. అతను ఇతరుల తప్పుల్ని సులభంగా క్షమించేస్తాడు. ఆ విషయం సభ్యప్రపంచానికి అంతకీ తెలుసు. అతను ఆడంబరం కోసం శపథం చేశాడే కాని అప్పటికీ నీలయ్య అంతటితో ఆగిపోతే నీలయ్యని క్షమించి పారేసును. ఆనాటికి 99 తప్పులే చేశాడు నీలయ్య. చేసినవైనా ఇక్కడ అక్కడ చేశాడు, పర్వాలేకపోయింది. కాని నీలయ్య అంతటితో ఆగలేదు. ఆ రాత్రి 100వ తప్పు కూడా చేశాడు నీలయ్య. ఆ తప్పైనా ఇక్కడికి అక్కడికి పోకుండా నూకాలమ్మ దాకా పోయింది. మరింక దాసు వెనక తీయడానికి వీల్లేదు, ఇంజను మరింక ఆగదు అన్నాడు దాసు. నూకాలమ్మ దాసుకి పెళ్ళాం కాదు, ఉంపుడుగత్తి అంటారా, ఎంత మాత్రం కాదు. ఆవిడ అతడి సహధర్మచారిణి. జీవితంలో తొలిసారిగా ఆమెని అప్పన్న కొండమెట్లెక్కుతూ కలిశాడు రామదాసు. ఇద్దరూ కలిసి మెట్లన్నీ ఎక్కారు, కలిసే దేవుణ్ణి చూశారు, కలిసి గుడి బయటకు వచ్చారు, కలిసి మెట్లన్నీ దిగారు. అంతటితో అతని మనసును దోచేసుకుంది. ఆవిడ మనసు అతను లాగేసుకున్నాడు. మెట్లు దిగి దిగగానే మార్గాన్ని దాసుగారింటికి మార్చేసింది నూకాలమ్మ. అప్పటి నుంచి ఆవిడ మరో మార్గం తొక్కలేదు. అతను రంగునీళ్లన్నీ మందునీళ్లగా అమ్మిన రోజుల్లో నీటిలో రంగులన్నీ కలిపి నీటితో సీసాలన్నీ నింపి బిరడాలు బిగించి అన్ని పనులు నూకాలమ్మే చేసింది. అతను లాటరీ బల్ల పట్టుకుని ఊరూరా సంత సంతలా పరస పరసలా తిరిగిన రోజుల్లో బల్ల ప్రక్కన పుణుకుల దుకాణం పెట్టి కొమ్ములు తిరిగిన నాయల్ని లాటరీ బల్ల వద్ద కట్టిపడేసిన ఆకర్షణ శక్తి నూకాలమ్మదే. బల్లమందుని పీడిత లోకానికి నలుదిక్కులా అందచేయటానికి అతను చేస్తున్న ప్రయత్నంలో రెండు దిక్కులా సగానికి సగం భారం వహిస్తున్నది నూకాలమ్మ కాక ఇంకెవరు? సారా సరఫరాలో, ముండల కంపెనీల మేనేజ్మెంటులో లెక్కలు చూచుకుని రిక్షావాళ్ల నుండి అద్దెలు వసూలు చేయడంలో, రౌడీలను నిలబెట్టి వాళ్లకు పనులు పురమాయించడంలో, చిన్నకారు జవాన్లని అదుపులో ఉంచడంలో, పెద్దలకు మూతులు కట్టడంలో, డబ్బు దాచడంలో, అది మూలక్కుండా వడ్డీలతో దాన్ని పెంచడంలో, అన్ని పనుల్లో కూడా శాస్త్రకారుడు ఉగ్గడించిన ప్రకారం సర్వవిధాలా దాసుగారి ధర్మానికి బాణంలా సరిపడుతూ ఉన్న సద్గుణాల కని ఆ సర్వాంగ సుందరి ఎవరామే? ఆమె నూకాలమ్మ. కోర్టు నుంచి వచ్చిన నాటి రాత్రి 1 గంటకు మేడమీది గదిలో పందిరి మంచం మీద పడుకున్న దాసును నిద్రలేపారు. ఏట్రా లంజ కొడక అని లేపిన వారిని బూతులు తిడుతూ లేచాడతను. చూస్తే ఎదర నూకాలమ్మ ద్రౌపదిలా నిల్చుంది. కట్టుకున్న నైలాన్ కోకంతా పేలికలైపోయింది. తొడుక్కున్న జాకెట్ కూడా అక్కడక్కడ చిరిగింది. కుప్పంతా విడిపోయి జుట్టంతా రేగింది. సగం తెగిన పూలదండ తల చిక్కులోంచి వేలాడుతోంది. కళ్ళు భగభగ మండుతున్నాయి. ఏటయ్యింది కార్నివాల్కి వెళ్తే దీపాలు ఆర్పేసి అల్లరి చేశారు. ఎవరు? నీలయ్య మనుషులు. బస్ అంతే, ఇంజన్ మరింక ఆగదు అన్నాడు దాసు. ఆ రాత్రి 1 గంటకి ఆ గదిలో సభ జరిగింది. రాజుగారు పందిరి మంచం మీద కూర్చున్నారు. పట్టమహిషి పక్కనే ఉంది. ఇద్దరు మంత్రులు హాజరులో ఉన్నారు. సేనానాయకుడు చేతులు కట్టుకు నిల్చున్నాడు. ఆంతరంగిక కార్యదర్శికి అర్జెంటు వర్తమానం వెళ్ళింది. ముగ్గురు ముఖ్యమైన అమెరికన్ నావికోద్యోగుల్ని లాడ్జింగ్ హౌస్ నడవలో ఎక్కడున్న వాళ్ళని అక్కడే విడిచిపెట్టేసి అతను మనోవేగంతో వచ్చి వాలాడు. సభలో సమస్యని అంతా కలిసి చర్చించడం, ఒక నిర్ణయానికి రావడం జరిగింది. నిర్ణయం గురించి వారిలో అభిప్రాయ భేదాలేవీ లేవు. నిర్ణయాన్ని ఎప్పుడు ఏ రోజున అమలుపరచాలన్నదే ప్రశ్న. శుక్రవారం నాడు శివరాత్రి, ఆ రోజున కూడదు అన్నాడు దాసు. దాసుకి దైవభక్తి హెచ్చనే విషయం గుళ్ళో ప్రతి పూజారికే కాదు, ప్రజ యావన్మందికి తెలుసు. అతడు ఎప్పుడు కావలిస్తే అప్పుడు కైలాసానికి వెళ్ళి తీరగలడు, అందులో సందేహం లేదు. నీలయ్యగాడు మాత్రం అక్కడికి 1000 జన్మలెత్తినా వెళ్లకూడదు. ఆ రోజు కూడదంటావేమిటి, అదే సులువైన రోజు అని కార్యదర్శి మొత్తుకున్నాడు. లాభం లేకపోయింది. నీలయ్యగాణ్ణి ఆణ్ణి సస్తే కైలాసానికి వెళ్ళనియ్యను అని భీష్మించి కూర్చున్నాడు దాసు. లాగిన కొద్దీ బిగిసేడే గాని సడిలేడు కాదు. సరైతే నీ ఇష్టం అన్నాడు కార్యదర్శి. శుక్రవారం పవిత్ర దినం. ఆ రోజున వెళ్లేవారికి కైలాసద్వారం బారున తెరుచుకుంటుంది. అంచేత ఆ దినం విడిచిపెట్టేసి ఆ మర్నాడు శనివారం రాత్రికి ఏం చెయ్యాలో, ఎవరు చెయ్యాలో, ఎక్కడ ఎలా చెయ్యాలో అంతా సెటిల్ అయింది. అంతలో భళ్ళును తెల్లవారింది. ఎవరు మట్టున వారు హాయిగా నిశ్చింతగా నిద్రపోయారు. ఆంతరంగిక కార్యదర్శి పూర్వాశ్రమంలో ఒక పేరు మోసిన ప్లీడర్ గారి గుమాస్తా కింద గుమాస్తా. అతను ఒక్కసారే తప్పు చేసి దొరికిపోయాడు. ఆ తప్పైనా వేరొకరి కోసం వారు చేయించడం వల్ల చేశాడు. ఆ పాపాన్ని సెంట్రల్ జైల్లో కడిగేసుకున్నాడు. పైకి వచ్చాక ప్లీడర్ని గాని ప్లీడర్ గుమస్తాని గాని ఇక మీదట తాకితే అని ఓ ఘోరమైన ఒట్టు పెట్టుకున్నాడు. జైల్లో ఉండగానే అక్కడ దాసుగారి శిష్య పరమాణు ఒకరిని కలుసుకుని వారి వల్ల దాసుగారి కీర్తి ప్రతిష్టలు విన్నాడు. బయటపడ్డాక దాసుతో పరిచయం సంపాదించి అతన్ని ఆపాదమస్తకం పరీక్షించి చూసి పెంచితే ఇలాంటి వాణ్ణి పెంచాలి అనుకున్నాడు. పెంచుదామనే నిశ్చయానికి వచ్చేశాడు. దాసు బలంలో నూకాలమ్మది సగమైతే, దాసుదొక పావైతే మిగతా పావు కార్యదర్శిది. దాసుకు రావలసిన నల్లమందు రెక్కలు తెచ్చుకుని ఆకాశయానం చేసి మరీ కిందకి దిగిందంటే దానికి కార్యదర్శి ప్రతిభే కారణం. సారా సప్లై ఎవడైనా చేస్తాడు. పెద్దలకి హార్బర్లోంచి విస్కీ బుడ్లు వెళ్లాలన్నా, షిప్పుల్లోంచి వారికి ఏ సామాను పంపించాలన్నా ఆ పనులు కార్యదర్శి మాత్రం చేయాలి. ఇంగ్లీషులో అతనే మాట్లాడాలి. కోర్టు పనులు ప్లీడర్లని గుమస్తాల్ని తాకకుండా అన్నీ అతనే చూడాలి. లాడ్జింగ్ హౌసు అతని మేనేజ్మెంట్లోనే ఉండాలి. మొత్తం మీద సంస్కృతి విజ్ఞానాలు అతని సొమ్ము. శకుని, శుక్రాచార్యులు, గోరింగు, గోబెల్సు, హోమర్షేల్డు కోవలోనివాడు దాసుగారి ఆంతరంగిక కార్యదర్శి.
కార్నివాల్లో గలాట సోమవారం జరిగింది. శనివారం రావాలంటే మంగళ, బుధ, లక్ష్మి ఇలా ఎన్నో వారాలు వెళ్ళాలి. కారులో ఆఫీసు నుంచి క్లబ్బుకు వెళ్ళినట్టుగా ఈ రోజు నుంచి ఆ రోజుకి వెళ్ళిపోవడం కష్టం. అలా వీలు పడనే పడదసలిది. ఈలోగా రోజుకి 24 గంటల పాటు రక్తం కుతకుతలాడుతోంది. నూకాలమ్మ ఆరని నిప్పు సెగలా ఉంది. ఆవిడ ఆ నైలాన్ చీర విడవలేదు, కొప్పు ముడవలేదు. ఎలాగైతేనే శివరాత్రి వచ్చింది. ఇంకొక్కరోజు ఇయాల్టి కాస్త లెగిసి పలారం భోంచేయి అన్నాడు నూకాలమ్మతో దాసు. నూకాలమ్మ మంచం మించి లేచింది. కానీ ఉపవాస దీక్ష విడవలేదు. నువ్వు ఉపవాసం ఉండు అంది దాసుని. ఇయాల సారా ముడతానా అని ముక్కు మీద వేలేసుకున్నాడు దాసు. శివరాత్రి రాత్రి దాసు, అతని రాణి, అతని ఇద్దరు మంత్రులు కూర్చుని పేకాడుతున్నారు. రాత్రి 12 గంటలు ఠంగ్ ఠంగ్ మని కొట్టి 2 నిమిషాలైంది. లెంపలు వేసుకున్నాక డిప్యూటీ మంత్రి కళావారి జాకీని కిందికి విసిరాడు. చక్కగా అలా నోరు మూసుకు ఆడు అంది నూకాలమ్మ. లేకపోతే రేపు దగ్గరుండి మరీ కొట్లు వేయించేస్తాను అన్నాడు ముఖ్యమంత్రి. ఆడి ముక్కని నా నిస్పేటాసేసి కోసాను, నువ్వేటేస్తావు ఏయ్ అని పెద్ద మంత్రిని కసిరేడు దాసు. కోసేవు అయితే ఏడు పట్టుకుపో అన్నాడతను కళావరేడు ముక్క పడేస్తూ. మన సెక్రటరీ అవుపించడు అన్నాడు డిప్యూటీ. ఆట ఆడక ఆడి సంగతి నీకెందుకురా అని చీవాట్లు తిన్నాడు. నీలా కాళ్ళు సాచ కూర్చుంటే పనులైనట్టే, మొగోడికి నిద్ర బద్ధకం ఉండకూడదు, దరిద్రం అంది నూకాలమ్మ. గదిలో పైన పంక విరామం లేకుండా తిరుగుతోంది. ట్యూబులైట్లు 4 గోడల 4 మధ్యనొకటి పోటీపడి వెలుగుతున్నాయి. గోడనొక నిలువుటద్దం నీటిలా మెరుస్తోంది. దుస్తులు సరిగా లేక అందమైన యువతీమణులు బొమ్మలు బొమ్మలుగా గోడల్ని వేళ్లాడుతున్నారు. కలిపినప్పుడు పేక ముక్కలు సరసరమంటున్నాయి. డబ్బుల మీద డబ్బులు పడ్డప్పుడు డబ్బు చప్పుడు ఆడదాని మట్టెల చప్పుళ్లా హాయిగా ఉంటోంది. సారా వాసనతో మిళితమైన పొగాకు సువాసన పంకా విసిరికి గదంతా చెదురుతోంది. అంతలోనే గడియారం 1 గంట కొట్టింది. దరిద్రం వదిలిపోయింది అంటూ గదిలోకొచ్చాడు ఆంతరంగిక కార్యదర్శి. ఇడిగో సెక్రటరీ అని అంత ముఖం చేసుకున్నాడు డిప్యూటీ. దరిద్రం మనకసలు ఉందేటి అని అడిగింది నూకాలమ్మ. మన సంగతి కాదు చెప్పింది అంటూ గుమ్మంలోని గదిలేకి నడిచాడు సెక్రటరీ. అతని లాల్చి సిల్కుది, పంచెమల్లుది, సిగరెట్టు నోట్లోది, ఫారిన్ సిగరెట్టుని చేతిలోది. అతని వయసు చిన్నది, కన్ను పెద్దది, తొక్క తెల్లనిది, చూపు మాయని దాచినది. గదిలోకి వచ్చి ఒక వారనున్న వాలు కుర్చీలో కూర్చుంటూ వాడి దరిద్రం వదిలిపోయింది అని సిగరెట్ పొగను నోటి వారంట వదిలాడు. ఎవడి దరిద్రం అన్నాడు డిప్టీ. నీలయ్యగాడిది అన్నాడు సెక్రటరీ. ముక్క వేయబోతూ ఎలా ఉన్నవాడలా ఉండిపోయాడు దాసు. ఏటిగురు ఏటైంది అన్నాడు. నీలయ్యగాడు ఠా! అతని నోట్లోంచి ఈసారి సిగరెట్టు పైకి తీసి పొగను మనోహరంగా ఊదాడు సెక్రటరీ.
పంకా దూరంగా ఉన్నందువల్ల ఆ పొగ పైకి లేచి కొమ్మలు చిమ్ముకుని గాలికి చెట్టు ఊగినట్టు ఊగింది. మబ్బు విడిపోయినట్లు విడింది. సెక్రటరీ తెచ్చిన వార్త వినగానే తివాసీ మీద కూర్చున్న ఆడమనిషి నెమ్మదిగా లేచి పందిరి మంచం మీద మెత్తని పరుపు మీద కూర్చుని నిదానంగా కొప్పు ముడుచుకుంది. మగవాళ్లు ముగ్గురు చేతుల్లో ముక్కలు తివాసీ మీదకి విసిరేసి వాలు కుర్చీ దగ్గరకొచ్చి నిల్చున్నారు. నిల్చొని ప్రశ్నలు కురిపించారు. సిగరెట్టు నుసి కిందకు కొట్టి ఆగండి చెప్తా అన్నాడు కార్యదర్శి. చెప్పు, బేగి చెప్పు, వేగిరం చెప్పు అన్నారు ముగ్గురూను. వినండి, ఊరి చివర లాడ్జింగ్ హౌస్లో నిన్న ఒక కొత్త దొరసాని చిలక దిగింది. ఎవరు దింపారో ఎవరికి తెలుసు? దిగడం మాత్రం దిగింది. తెల్ల దొరసాని కాదు, అలాగైతే ఈజీగా పట్టేస్తామన్నారు పోలీసు వాళ్ళు. నల్ల దొరసాని అయితేనేం అందంగా నాటకాల్లో సినిమాల్లో యాక్ట్రెస్లా ఉందట. దొరసానంటే నేలయ్యగాడు కుక్కే కదూ. సంగతి కనుక్కుని ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకి గదిలో దూరి తలుపు బిడాయించేసుకున్నట్ట. రాత్రి 11కి తలుపు తెరిచుంది. చూస్తే నల్ల దొరసాని స్టేజీ మీద లేదు. నీలయ్యగాడు మాత్రం గది నిండా దున్నపోతులా చచ్చిపడున్నాడు. చావడానికి ఎన్ని విసుగు బుడ్లుండాలో అందుకు సరిపడా గదిలో అన్ని ఖాళీ బుడ్లున్నాయి. తెగ తాగి తెగ తాగి గుడ్లు పేలేయి, గుండె పగిలిందంటున్నారు పోలీసు వాళ్ళు. మరైతే చిలక గైర్హాజరెందుకు అవ్వాలి? మనిషి చావగానే భయపడి పరారీ అయి ఉంటుంది. అంతేగాని అది కూనీ కాదంటున్నారు పోలీసు వాళ్ళు. చిలక దొరకదా అని అడిగాడు ముఖ్యమంత్రి. జవాబుగా కనురెప్పలు నెమ్మదిగా దించి వాటిని బరువుగా పైకెత్తి అమాయకంగా చూశాడు ఆంతరంగిక కార్యదర్శి. అయితే మనకు పని లేకుండా జరిగిపోయింది అన్నాడు ముఖ్యమంత్రి చిరునవ్వు నవ్వుతూ. గది మధ్య నిల్చుండిపోయాడు రామదాసు. అతనికంతా ఆశ్చర్యంగా ఉంది. ఏదో బోధపడకుండా ఉన్నట్టుగా ఉంది. గదిలో నలుగురు ముఖాలు వరుసగా చూశాడు. నాలుగు గోడల్ని చూశాడు. నూకాలమ్మ ముఖంలోకి చూశాడు. పూచిక పుల్లంతైనా శ్రమపడనవసరం లేకుండా పని జరిగిపోయింది. కానీ అతని మనసునేదో బాధిస్తుంది. నీలయ్యగాడు చస్తే లాటరీలో 1,00,000 రూపాయలు వచ్చినట్టుగా ఉండవలసింది. కానీ అలా లేదు. లాటరీలో 1,00,000 రూపాయలు వచ్చిన వాడు ఇంట్లో ఎవరో పోయినట్టుగా ఉంది. వాడు నీలయ్యగాడు చావడం బాగానే ఉంది, కానీ వాడలా చావడం బాగులేదు. అంతా పరమేశ్వరుడి లీల అన్నాడు రెండో మంత్రి అంతలో. జయం అన్నాడు ముఖ్యుడు. అందులోనూ ఇయాల శివరాత్రి అన్నాడు ద్వితీయుడు. శివరాత్రి నాడు చస్తే అని నాలిక కరుచుకుని ఆగిపోయాడు ముఖ్యమంత్రి. ఆ వేళ ఆ పాటికప్పుడే నీలయ్యగాడు కైలాసపు సింహద్వారం దాటి లోనికి పోయి ఉంటాడని అతనికి గుర్తుకొచ్చింది. నాలిక కరుచుకుని ఆగిపోయి దాసుముఖం చూశాడు. దాసుముఖం జేవురించి ఉంది. ఇందాక బోధపడిన విషయం బోధపడ్డంతో అతని కళ్ళు అకస్మాత్తుగా రౌద్రంతో నిండిపోయాయి. అతనికి కోపం వల్ల మాట సరిగ్గా వచ్చింది కాదు. మరైతే ఆడు ఆడు ఆ లంజి కొడుకు ఆ నీలయ్యగాడు ఆడి పాపాలన్నీ ఏటైనట్టు అని గావుకేక వేసి ప్రశ్నించాడు రామదాసు. ఆ ప్రశ్నకి సమాధానం లేదు. సెక్రటరీ తివాసీ వైపు, నూకాలమ్మ పంకా వైపు మంత్రులిద్దరూ ఒకరి ముఖంలోకి ఒకరు చూస్తూ ఉండిపోయారు.
మీరింతవరకు ఆరు సారా కథల నుండి పాపి కథ విన్నారు. రచన కీర్తిశేషులు రావిశాస్త్రి గారు, వినిపించిన వారు పప్పు భోగారావు. ఈ కథ 1961 ఏప్రిల్ నెలది. తొలి ప్రచురణ విశాలాంధ్ర దినపత్రిక 1961 ఏప్రిల్ 2వ తేదీ. పుస్తక రూపం ఆరు సారా కథలు. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.